కంప్లీట్ గా బఫర్ జోన్ లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఉన్నట్టుగా మనకు కనిపించింది. కేవలం అది మాత్రమే కాదు, 29 ఎకరాలు 24 గంటలు ఉన్న ఏదైతే మొత్తం ఆ చెరువు తుమ్మిడికుంట చెరువు చుట్టూ ఉన్న ఆక్రమణలకు సంబంధించి కూల్చివేతలు చేపడుతున్నామంటూ నోటీస్ ఇవ్వడం, ఆ నోటీస్ తర్వాత సిబ్బంది అక్కడికి చేరుకోవడం, ఒక్కసారిగా బఫర్ జోన్ లోపల ఏదైతే మనకి కట్టడాలు ఉన్నాయో నిర్మాణాలు ఉన్నాయో ఎంత పెద్దవారు అయినా కూడా కూల్చేయడం అదంతా జరుగుతూ వచ్చింది. సో దానికి సంబంధించి ఇప్పుడు తాజాగా హీరో Nagarjuna ఒక ట్వీట్ చేశారు. ఎక్కడా కోర్టుకు వ్యతిరేకంగా కావచ్చు, లేకపోతే లీగల్ గా కావచ్చు, ఆక్రమణల విషయాన్ని మాత్రం ఆయన అంగీకరించట్లేదు. అది ఒక పట్టా భూమి నేను చెప్తున్నారు. ఆ పట్టా భూమి నేపథ్యంలోని ఇప్పుడు కూల్చివేయడం సరికాదని చెప్తున్నారు. మా ప్రతినిధి జ్యోతి ప్రస్తుతం దీనికి సంబంధించిన డీటెయిల్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. Right Jyothi, so hero Nagarjuna అదేవిధంగా ఓనర్ స్పందించారు ఎన్ కన్వెన్షన్ కి సంబంధించి. ఆయన చాలా క్లియర్ గా చెప్తున్నారు, అది ఒక పట్టా భూమి, అది ఎక్కడా కూడా ఆక్రమణకు గురైన భూమి కాదు అని చెప్తున్నారు. బట్ FTL రిపోర్ట్లు చూస్తే బఫర్ జోన్ లోపలే ఉన్నట్టుగా మనకు కనిపిస్తోంది. సో ఇంకా ఏం చెప్తున్నారు Nagarjuna?
ఎన్ కన్వెన్షన్ కి సంబంధించినటువంటి ఈ కూల్చివేత విషయం గురించి మనం మార్నింగ్ నుంచి కూడా కవర్ చేస్తూ ఉన్నాము. ప్రధానంగా హీరో Nagarjuna స్పందించారు. ట్వీట్ ద్వారా ఈ అంశానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు, క్లారిటీ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. కోర్టుకు సంబంధించినటువంటి కేసులు కావచ్చు, స్టే ఆర్డర్లు ఉన్నప్పటికీ కూడా ఎన్ కన్వెన్షన్ కి సంబంధించినటువంటి కూల్చివేతలు చేపట్టడం బాధాకరం అంటూ కూడా ఆయన ట్వీట్ ద్వారా తెలియజేయడం జరిగింది. మా ప్రతిష్టను కాపాడుకోవడం కోసం, కొన్ని వాస్తవాలను తెలియజేయడం కోసం చట్టాన్ని ఉల్లంఘించేలా మేము ఎటువంటి చర్యలు చేపట్టలేదని కూడా ఆయన ట్వీట్ ద్వారా తెలియజేయడం జరిగింది. ప్రధానంగా ఈ భూమి అంతా కూడా పట్టా భూమికి సంబంధించింది, ఒక్క అంగుళం కూడా ఈ యొక్క ప్లాన్కి ఆక్రమణకి గురి కాలేదు అని చెప్పి చెప్తున్నారు. ప్రైవేట్ స్థలంలోనే ఈ ఎన్ కన్వెన్షన్ నిర్మాణం అనేది చేశామంటూ కూడా చెప్తున్నారు. ప్రధానంగా కూల్చివేత తప్పుడు సమాచారంతో జరుగుంటుంది లేదా చట్టవిరుద్ధంగా ఈ యొక్క కూల్చివేత పనులు జరుగుంటాయనంటూ కూడా ఆయన ట్వీట్ ద్వారా తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం పూర్తిగా ఎన్ కన్వెన్షన్ ను కూల్చివేసినటువంటి ఆ దృశ్యాలు కనిపిస్తున్నాయి. ప్యారలల్ గా మరొక వైపు ఏవైతే షెడ్స్ వేసుకొని అక్కడ కొంత దూరంలో ఈ చెరువుని అంతా ఆక్రమించి షెడ్స్ వేసుకున్నటువంటి కొన్ని ఇళ్ళు అయితే ఏవైతున్నాయో ఆ వాటన్నిటిని కూడా ప్రస్తుతం హైడ్రా సిబ్బంది కూల్చివేస్తున్నారు. భారీగా అక్కడ పోలీసులు కూడా మోహరించినటువంటి పరిస్థితి. ప్రధానంగా ఈ కూల్చివేతకు సంబంధించి మాకు ఎటువంటి నోటీసులు ఇవ్వలేదంటూ కూడా Nagarjuna తన ట్వీట్ ద్వారా తెలియజేయడంతో పాటుగా చట్టాన్ని గౌరవించేటటువంటి పౌరుడిగా ఉన్నాను కాబట్టి కోర్టు నాకు ఒకవేళ వ్యతిరేకంగా తీర్పు ఇస్తే తానే కూల్చివేసేటటువంటి ప్రయత్నాలు నేనే నిర్వహించుకునేవాడిని అంటూ కూడా Nagarjuna తాను చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేశారు. అట్ the same time ఆ ట్వీట్లో పేర్కొనడం జరిగింది. అంటే జరిగినటువంటి ఈ పరిణామాల వల్ల అక్రమాలు చేశామని, తప్పుడు నిర్మాణాలు చేపట్టామని ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అంటే నోటీసులు ఇవ్వకుండా ఈ విధంగా కూల్చివేత పనులు చేపట్టడం సరికాదంటూ కూడా చెప్తూ ఉన్నారు. అధికారులు చేసినటువంటి చట్ట విరుద్ధ చర్యలకు వ్యతిరేకంగా తాము న్యాయస్థానాన్ని
జ్యోతి, ఆయన నోటీస్ ఇవ్వలేదంటున్నారు.
నోటీస్ ఇచ్చారా లేదా?
ఆశ్రయిస్తామంటూ కూడా చెప్తున్నారు.
నోటీస్ ఇవ్వలేదని Nagarjuna అంటున్నారు, నోటీసులు ఇచ్చామని హైడ్రా వైపు నుంచి వస్తోంది. సో నోటీసులు అందాయా లేదా?
ప్రధానంగా నోటీసులు ఇవ్వలేదని చెప్పి Nagarjuna చెప్తున్నప్పటికీ కూడా హైడ్రాకి సంబంధించి సిబ్బంది మాత్రం నోటీసులు ఇక్కడ ఎన్ కన్వెన్షన్ కి సంబంధించి ఇచ్చామని చెప్పడంతో పాటు ఒకవేళ వెళ్తే హైకోర్టు నుంచి కూడా స్టే తెచ్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అట్ the same time Hydraa చెప్తున్నటువంటి పరిస్థితి కూడా, అంటే వాళ్ళు చెప్పేటటువంటి కీ పాయింట్ కూడా ఇదేం చెప్పుకోవచ్చు. ఏదైతే ఎఫ్టిఎల్ అంతేకాకుండా బఫర్ జోన్ ఈ రెండింటిని చూసుకొనే వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఎన్ కన్వెన్షన్ ను పూర్తి స్థాయిలో కూడా డిమాలిష్ చేయడం జరిగింది. హైడ్రా చూపిస్తున్నటువంటి వర్షన్ కూడా FTL at the same time buffer zone అంతేకాకుండా Nagarjuna చెప్తుంది మాత్రం నోటీస్ కు సంబంధించి ఎఫ్టిఎల్ కానీ బఫర్ జోన్ లో ఉన్నటువంటి అక్రమంగా వెళ్ళి ఎవరైనా నిర్మాణాలు కనుక చేస్తే ఖచ్చితంగా అది చట్టవిరుద్ధం. అట్ the same time ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకునేటటువంటి ప్రదేశంగా భావిస్తారు కాబట్టి హైడ్రా సిబ్బంది ఆ రెండింటిని ముందుంచి కూడా కూల్చివేత పనులు చేసినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ నోటీసులు ఇచ్చినా కూడా పూర్తిగా హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి కాబట్టి హైడ్రా సిబ్బంది ఆ రెండు అంశాలను ముందు ఉంచినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇది అక్రమంగా ఎవరైనా అంటే తప్పుడు సమాచారం మేరకే హైడ్రా తప్పుడు సమాచారం మేరకే కూల్చివేత పనులు చేశారని చెప్పి Nagarjuna చెప్తున్నప్పటికీ ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో ఉంది అని కాబట్టి ఇది మేము కూల్చివేశామంటూ కూడా హైడ్రా సిబ్బంది చెప్పుకునేటటువంటి అంశాలను ముందు పడుతుంది. ఇకపోతే పూర్తిగా కూడా ఇక్కడ ఎన్ కన్వెన్షన్ నేలమట్టం చేయడం జరిగింది. కూల్చివేసినటువంటి ఆ పనులు కూడా పూర్తి అయ్యాయి. మొత్తంగా కోర్టు కేసులు కావచ్చు, స్టే ఆర్డర్లు ఉన్నప్పటికీ కూడా ఎన్ కన్వెన్షన్ ని కూల్చివేయడం బాధాకరం. అంతేకాకుండా మరొక వైపు దీనికి సంబంధించి కోర్టు వరకు కూడా మేము వెళ్తాము, న్యాయం వరకు అంటే ఈ న్యాయం వైపు మేము ఉంటాము అంటూ కూడా ఒకవైపు Nagarjuna తన ట్వీట్ ద్వారా అయితే తెలియజేయడం జరిగింది. పూర్తిగా ఒకవైపు ఇప్పటికీ కూడా పోలీసులు మోహరించి ఉన్నారు. ఎక్కడికెక్కడ ఈ చెరువును ఆక్రమించినటువంటి కేవలం ఎన్ కన్వెన్షనే కాదు, చుట్టూ ఉన్నటువంటి ఏవైతే షెడ్స్ ఏర్పాటు చేసుకుని ఉన్నారో వాటిని కూడా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి. ఎవరిని కూడా ఆ పరిసర ప్రాంతాల్లోకి రానటువంటి పరిస్థితి. పూర్తిగా అటువైపు షెడ్స్ తో పాటు చిన్న కేవలం ఎన్ కన్వెన్షన్ కాదు ఉన్నటువంటి ఆ చిన్న షెడ్స్ ని సైతం కూడా తొలగిస్తున్నారంటే పూర్తిగా ఈ చెరువు ఉన్నటువంటి ప్రాంతాన్నంతా కబ్జా చేశారు కాబట్టి ఎఫ్టిఎల్ బఫర్ జోన్లలో వీళ్ళు అక్రమంగా వచ్చి మొత్తం కూడా కబ్జా గురి చేసుకొని ఆక్రమించుకుని నిర్మాణం చేశారు కాబట్టి ఇదంతా కూడా హైడ్రా సిబ్బంది పూర్తి స్థాయిలో కూడా ఈ కూల్చివేత పనులు మాత్రం చేస్తున్నారు.
రైట్.